హలో అండి, నమస్తే అందరికీ. ఉదయాన్నే పైకి వస్తున్నానండి. ఇప్పుడు 5:30 అయింది. కాఫీ కప్పు పొద్దున్నే కాఫీ, టీ అండ్ టీ తాగుతాను పొద్దున్నే. అవి తాగంది ఇంకా ఏ పనిలోకి నేను పని అడుగు కూడా పెట్టలేను. చూడండి పొద్దున్నే మనకి ఇక్కడ సన్నజాజులు ఎంత బాగా welcome చెప్తున్నాయో చూడండి అందరికీ. చూడండి గుత్తి గుత్తిగా ఎట్లా పూసినాయో సన్నజాజులు. కింద నుంచి ఇలా వచ్చింది పైకి. వర్షం పడిందండి, ఒకేసారి నా పైకి వచ్చా. ఇక్కడ కూర్చొని టీ తాగుదామని. వర్షం పడ్డప్పుడు భలే ఉంటుందండి మాకైతే ఇక్కడ. చూడండి మన మొక్కలు ఎంత పచ్చగా కళకళలాడుతున్నాయో. మీకు ప్రతిసారి వర్షం పడ్డప్పుడు ఇదే మాట చెబుతున్నా, కానీ అంత బాగుందండి. ప్రశాంతంగా ఇప్పుడే లెగుస్తున్నారు అందరూ చిన్నగా. ఆ పక్షులు కిలకిల రావాలు. వాతావరణం చూడండి ఎంత హ్యాపీగా ఉందో, భలే ఉంటుందండి మిద్దె మీదకి వస్తే పొద్దున్నే మాత్రం. ఇంకా లైట్లు కూడా కొన్ని చోట్ల ఆపలేదు. ఇలా ఉంటే వాతావరణం ఏదన్నా పని చేసుకోవాలనిపిస్తుందండి. నాకైతే ఇప్పుడు టీ తాగుతా. మా కప్పు బాగుందా? మా అబ్బాయి సెలక్షన్ అండి ఈ కప్పు. చాలామందికి భలే ఉంది ఈ కప్పు, భలే ఉన్నాయి అంటారు ఎవరన్నా వచ్చినప్పుడు టీ ఇస్తే. నేను కొంచెమేనండి తాగేది, మళ్ళీ పెద్ద కప్పు చూపిస్తుంది అనుకుంటారు. ఈ అరుగు కావాలని ఇక్కడ వేయించానండి టేబుల్. ఇక్కడ ఒకటి. మా పిల్లలు వచ్చినప్పుడు ఎవరన్నా వచ్చినా కానీ చుట్టూరు రౌండ్ టేబుల్ సమావేశం లాగా ఇక్కడ కూర్చోవచ్చు అని చెప్పి ఇదొక అరుగు. బండలు మిగిలినవి అప్పుడు మిగిలినవి అంటే వాళ్ళు పని వాళ్ళు ఎట్ట పడితే అట్ట కోసేస్తున్నారండి. నేను కొంచెం దగ్గరుండి జాగ్రత్తగా చూసుకొని, నాకు ముందు నుంచే ఒక ఐడియా ఉంది ఇట్లా చేయించుకోవాలని. ఇది ఒక దిమ్మ వచ్చింది, పిల్లర్ నుంచి ఇక్కడ అక్కడ కొంచెం దిమ్మ కట్టించి ఒక అరుగు అక్కడ వేయించా. ఇక్కడ ఒకటి అరుగు వేయించుకున్నా. ఇక్కడ వరకు వేసారు, ఈ బండ వచ్చింది ఇంతవరకు. ఇది కొంచెం నేను వేయించుకున్నా, ఎందుకంటే పిల్లలు ఉన్నప్పుడు అంకులు కూడా పైకి వస్తారు, వచ్చినప్పుడు ఇక్కడ దగ్గరలో అందుబాటులో ఉండాలని మళ్ళీ ఇది కొంచెం కట్టించి ఇక్కడ ఒక అరుగు వేయించా. ఇది పిల్లరండి.
పిల్లర్ని ఒక వాళ్ళు ఈ గోడకి కలిపేస్తా ఉన్నారు, చేయబోతున్నారు, వేశారు కూడా ఇక్కడ దాకా. నేనేం చేశానంటే ఆ రెండు రాళ్ళు తీసేపిచ్చి ఒక అరుగులాగా, ఇప్పుడు ఈ పైకి ఎక్కి రాగానే ఒకరు పెద్దోళ్ళు మా అమ్మోళ్ళు కానీ ఎవరైనా, నాకే ఒక్కోసారి అలుపు వచ్చిద్ది అనుకోండి, ఇక్కడ కూర్చుంటా. అందుకని ఇది పట్టుకొని కూర్చోవచ్చు అని చెప్పి ఈ పని ఇక్కడ చేశా. అంటే నా ఆలోచన చెప్తున్నా మీకు, మిగతా అన్నీ దిమ్మలు చేసుకున్నాము. ఇవన్నీ ఊరికే చెప్తున్నానండి, గబుక్కని మీకు ఎవరికైనా ఉపయోగపడతాయోనని. ఇప్పుడు చల్లగా ఉంది కదా వాతావరణం, మన మల్లెమ్మల్ని శుభ్రంగా క్లీన్ చేద్దామని టీ కప్ తోటి పైకి వచ్చానండి. ఇప్పుడైతే నాకు పని సాగిద్ది. నిన్నటి వరకు ఎంత ఎండ అండి, ఎండ సెగ ఒకలాగా సెగండి, అసలు హుషారున్నట్లేదు. అయినా పని చేస్తానే ఉన్నా, తప్పదు కదా. మన కనకాంబరాల మొక్కలు పూలు మొదలైనవి. సరే, నేను టీ తాగేసి మల్లె చెట్ల గురించి చెప్తానండి. ఓకే, ఇంకా పూలు విచ్చి విచ్చనట్టు ఉన్నాయి, ఇప్పుడు కనిపించవు మనకి, ఇట్లా ఉన్నాయి కదా. ఇంకా కాసేపు ఆగితే విచ్చుకుంటాయి. ఉదయాన్నే కదండి ఇప్పుడు ఉన్నాయి మొగ్గలు పూలు. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి. కొంచెం ఎండబడే కొందికి పూలు విచ్చుకుంటాయండి. ఎందుకంటే ఇక్కడ కూడా విచ్చుకుంటున్నాయి. నేను ఇవాళ ఉదయాన్నే వచ్చా కదండి, చూడండి ఎంత బాగుందో. సరే, నేను టీ తాగేసి ఆరిపోతున్నాయండి, వేడివేడిగా టీ తాగి. చాలామంది చూస్తున్నా కదా ఇట్లా, నేను ఇప్పుడు కాదు, అక్కడ మిద్దె మీద ఉన్నప్పుడు, పాతింటి దగ్గర ఉన్నప్పుడు కూడా ఉదయాన్నే టీ తెచ్చుకొని తాగుతా, మొక్కల మధ్యలో తిరుగుతా ఉంటే ఎంత బాగుంటుందండి. ఈ చల్లటి గాలికి వేడి వేడి టీ తాగుతూ, ఇది ఒక అదృష్టం అని చెప్తానండి నేనైతే. ఎంతమందికి ఈ అదృష్టం దక్కిద్ది, మొక్కలు పెంచుకునే వాళ్ళకే ఇట్లా ఉంటుంది. అవునా? మొక్కలు పెంచేవాళ్ళు చెప్పండి, మేము కూడా ఇలాగే చేస్తాం అంటే అని చెప్పండి. అసలు ప్రతి మొక్క దగ్గరకు వచ్చి చూసుకుంటానండి ఉదయాన్నే. పైకి రాగానే ముందు పూలు కోయను, మొత్తం ఒకసారి అన్నీ చెక్ చేసుకుంటా, ప్రతి చెట్టుని తాకుతూ పలకరిస్తా, ఏందమ్మా ఇవాళ నీకేం కావాలి అని పలకరించుకుంటా నేను పని చేసుకుంటానండి ముందైతే. సరే, నాకు టీ చల్లారిపోతున్నాయండి, నేను తాగి మళ్ళీ చెప్తా, మల్లె మొక్కల గురించి చెప్తా ఈరోజు.
ఇదిగండి చూడండి, అంతా ఎండలకి పురుగులాగా వచ్చింది అని చెప్పాను. మధ్యలో చేద్దామంటే అసలు కుదరటం లేదని, ఎందుకంటే కూర్చుంటే ఇంక ఈ 4 టబ్బులు ఈ పని అయిపోవాలి ఒకసారిగా. అయితే నేను చేయలేదని పాపం అయ్యే ఆకులు రాలిపోతున్నాయి, ఎండిపోయినాయి, కొన్ని చిగుర్లు వస్తున్నాయి, చిగుర్లు వచ్చి మళ్ళా మొగ్గలు మొదలవుతున్నాయి. నేను పోయినసారి మల్లె మొక్కల గురించి చెప్పానండి, ఆకు తీసేసి కటింగులు చేశాను అని చెప్పాను. ఆ వీడియో ఒకటి మిస్ అయిందండి, లేకపోతే ఆ వీడియో ఎప్పుడో పెట్టిన మీకు, ఇప్పుడు మళ్ళీ చేసి చూపిస్తున్నా. లేకపోతే ఆ వీడియో పెడితే మీకు బాగా అర్థమయ్యేది చాలామందికి. ఇప్పుడు ఇది ఈ చిగుర్లు కూడా మొదలైనయండి. ఇట్లా ఇవన్నీ ముదురాకులు తీసేసుకొని చెప్పి అప్పుడు కటింగులు చేశాను, చూపించా, బాగా వచ్చింది ఆ వీడియో. అసలు అది ఒకటి మిస్ అయిందండి, ఎట్ట మిస్ అయిందో తెలియట్లేదు. ఇది కూడా ఒక బకెట్కి వేస్తానండి, అంటే పడేయటానికి వెళ్ళండి. అన్ని పురుగులు వచ్చినాయి, పురుగులు లేవు ఇప్పుడు, ఏం లేవు, ఆకంతా ఎండిపోయి పాడైపోయింది. ఇట్లా మొత్తం తీసేసుకొని ఇదిగోండి కొమ్మ చూడండి, మళ్ళీ చిగుర్లు మనం చేయకపోయినా దానంతట అదే ఆకు రాల్చుకుంటుంది, మళ్ళీ చిగుర్లు కొత్త చిగురు వస్తుంది. అంటే ఈ మొక్కల గురించి కూడా మనం చాలా తెలుసుకోవచ్చండి. తన పని తాను చేసుకుంటూ పోతుంది, గమనించండి మీరు. అట్లాగే మనం కూడా అండి, నేను ఒక మాట చెప్పదలుచుకున్నా, మన పని మనం చేసుకుంటా పోతే, మనం చేయాలి, ఏదో పని చేయాలి కాబట్టి మన పని మనం చేసుకుంటా పోతే కష్టం నువ్వు చెయ్యి, ఫలితం నేను ఇస్తాను అని భగవంతుడు చెప్తుంటాడని నేను విన్నాను ఎక్కడో. మన పని మనం చేయాలి, కానీ చెయ్యకపోయినా కూడా ఇప్పుడు చూడండి, ఇదే ఉదాహరణ మనకి. మొక్కను చూసి మనం ఎన్నో నేర్చుకోవచ్చండి. స్కూల్కి వెళ్ళి నేర్చుకునేది కొంత, మరి విడిగా మన జీవితంలో నేర్చుకునేది ఎంతో ఉంది. మన జీవితం ఎన్ని పాఠాలు నేర్పిస్తుందో మనకి. కానీ నేర్చుకున్నట్లు మారరండి జనాలు. ఇప్పుడు తెలుసుకుంటారు, మెదలకుండా వదిలేస్తారు. అది కాదండి, మనం నేర్చుకున్నాము, మనం ఇంకొకళ్ళకి చెప్పాలి, అమ్మా ఇది ఇట్లా చేయకూడదు, ఇట్లా చెయ్యాలి అని చెప్పాలి. అట్లా చెప్పరు కొంతమంది. నాలెడ్జిని ఎవరి మనసులో వాళ్ళు దాచుకుంటారు, కానీ అట్లా కాదు. చిన్నపిల్లలకైనా మనం చెప్పాలి. ఇప్పుడు మన పెద్దవాళ్ళు మనకు చెప్తుంటారు, సైలెంట్గానైనా వినండి. విని మీకు ఎప్పుడు ఆ మాట గుర్తొచ్చినప్పుడు మీరు అక్కడ మారండి. అది నేను చెప్పేది. ఇప్పుడు పెద్దవాళ్ళు మనకు అనుభవంతో చెప్తారు, మనమేమో ఒక్కోసారి కాదు అది కాదు ఇది కాదు అంటాం, కానీ అది వాస్తవం అండి. వాళ్ళు చెప్పేది మనం వింటే మనకు ఉపయోగపడతాయండి. వినండి, సైలెంట్గానే వినండి ఎవరైనా కానీ. విని మనసులో పెట్టుకుంటే మీకు ఎప్పుడైనా అది ఉపయోగపడిద్ది. ఓహో ఆ రోజున ఇట్లా చెప్పారు కదా అనని. అప్పుడు మీకు ఒకసారిగా గుర్తు వస్తుంది ఒక సమయం వచ్చినప్పుడు. నేనైతే అంతేనండి, సైలెంట్గా వింటాను, చూస్తాను, గమనిస్తాను, ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు ఏం జరుగుతుంది అని తెలుసుకుంటాను. నాకు అదొక అలవాటు. ఏదైనా ఫంక్షన్లకు వెళ్ళినా కానీ వాళ్ళు ఎట్లా చేస్తున్నారు ఏంది అనేది నేను తెలుసుకుంటుంటా. మళ్ళీ అందరికీ ఏమి నేను చెప్పను అట్లాగా ఇట్లా ఉండాలి ఇట్లా చేయాలని, కాకపోతే మనకు దగ్గర వాళ్ళకి నేను చెప్తుంటా. అట్లా ఇప్పుడు ఈ మొక్క చూడండి, మనకి ఇది పాడైంది. ఈ పాడైన మొక్క ఆకుని అంతే ఉంచుకుంది, దాని అంతటా అది చిన్నగా రాలిపోద్ది ఎండిపోయి. కానీ అంతా అమ్మ వచ్చి తీసేసిద్ది, నాకు శుభ్రం చేసిద్ది అని ఏమన్నా ఆగిందా చూడండి. తన పని తను చేసుకుంటా వస్తుంది. ఒక పక్క నుంచి మళ్ళీ చిగుర్లు, ఒక పక్క నుంచి ఎండిపోతుంది, ఒక పక్క నుంచి చిగుర్లు వస్తుంది. మనకి బాబా చరిత్రలో, సాయి సచ్చరిత్రలో, గురు చరిత్రలో లాస్ట్లో, గురు చరిత్రలో లాస్ట్లో ఉంటాయండి. మనం గాలి నుంచి ఏమి నేర్చుకోవచ్చు, అగ్ని నుంచి ఏమి నేర్చుకున్నాము, జలం నుంచి ఏమి నేర్చుకున్నాము, 17 మంది గురువులు వాళ్ళంతా కూడా మనకి గురువులే. ఈ మొక్క కూడా మనకి గురువు. అందుకనే నేను పొద్దున్నే రాగానే ప్రతి మొక్కని మా ఎదురు లక్ష్మీదేవి అని చెప్తా కదండి వేప చెట్టుని, అట్లా నమస్కారం చేసుకుంటానండి. అది మీకు పిచ్చి అంటారో వెర్రి అంటారో నాకు తెలీదు, ఇది మాత్రం వాస్తవం. ఎందుకంటే మనం మనసులోనే అనుకోవాలి, ప్రతి ఒక్కటి మనకి పాఠాలు నేర్పిస్తుంది కదండి. ఇప్పుడు ఇది మొక్క దీని నుంచి ఇప్పుడు మీకేం అర్థమైంది? నాకైతే ఇది అర్థమైంది చెప్పాను, మీకేం అర్థమైందో చెప్పండి. మీరు మొక్కలు పెంచే వాళ్ళకి మీకు కూడా అర్థమయ్యే ఉంటుంది. ఇప్పుడు ఈ మొత్తం నేను ఇవన్నీ క్లియర్ చేసి కొంచెం తీసేసి చూపిస్తానండి. ఇదిగండి ఈ పక్క ఈ మొక్కకి ఇది చివర ఉంచా ఇప్పుడు మీకు చూపించటానికి. ఇదిగండి ఇవన్నీ చిగుర్లండి. ఈ చిగుర్లని ఉంచా, ముదురాకులన్నీ ఇంతవరకు తీసేసాను. ఇదిగండి ఈ కొమ్మ ఉంచా కింద మీకు అదే లాస్ట్లో ఎట్లా తీయాలనేది. ఇక్కడ కూడా చిగురు వచ్చింది చూడండి. ఇదిగండి ఇప్పుడు ఇక్కడ ఇటు వచ్చిందా, దీనికి ఇక్కడ పువ్వు రాదండి, గమనించండి మీరు. అది చూపిద్దామని మళ్ళా మొదలుపెట్టా. ఇక్కడికి తీసేస్తానండి, ఇక్కడ రాదు ఇంకా పువ్వు. ఇదిగండి ఇట్లా ఇక్కడ వస్తుందండి, ఇక్కడ చూడండి.
ఇదిగోండి ఇక్కడ వచ్చిద్దండి ఇప్పుడు, అందుకని అది ఉంచాను. కొంచెం పాడైన ఆకులు ఇట్లా తీసేసుకుంటే ఇది కట్ చేయాలి. ఇదిగోండి ఇప్పుడు పైన చూడండి, ఇక్కడ పూలు వస్తున్నాయి, రోజు నేను కోస్తున్నాను. ఇదిగోండి నిన్న కూడా కోసాను. ఇది అట్లా ఉంచుతా, చూద్దాము. ఇప్పుడు ఇక్కడ తీసేస్తానండి. ఇది అర్థమవుతుందా? ఇక్కడ తీసేస్తున్నా. ఈ ముదురు కొమ్మ అండి, అది తీసేస్తేనే మళ్ళీ మనకు తొందరగా చిగురు వస్తుంది. అంతే ఉంచితే ఇది అయిపోయింది చూడండి, ఈ కొమ్మ పూలు అయిపోయింది. అందుకని ఇక్కడ తీసేస్తున్నా. ఇది కూడా అయిపోయిందండి, కొంచెం ఇక్కడ తీద్దాము, ఇది చూపిద్దామని. ఇది కూడా అయిపోయింది. ఇంకా ఈ ముదురాకుల వరకు తీసేస్తా. ఇప్పుడు ఈ కొమ్మకి చిగుర్లు వస్తాయండి మళ్ళీ. ఇవి కూడా ఒక ఆకులు తీసేస్తే కొత్త ఆకు పుట్టిందంటే బాగుంటుందండి. ఇవి ఉంచుతాను. ఇది అయినాక కొంచెం కట్ చేస్తానండి, అప్పుడు మళ్ళీ చిగురు వస్తుంది. ఇంక ఈ కొమ్మకి అయిపోయింది. ఇది కూడా రాదండి, కట్ చేస్తున్నా. ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ వచ్చింది చూడండి, కొమ్మకి చిగురు వచ్చింది, అందుకని ఆకు తీసేసా. ఇది కూడా అయిపోయిందండి. ఇక్కడ మళ్ళీ ఇక్కడికి తీసేయాలి. ఇదిగోండి ఇక్కడికి ఈ ముదురాకు కొన్ని చూసుకొని మీరు చిగుర్లు వచ్చే ఏదన్నా ఉంటే ఇప్పుడు కటింగ్లు చేసుకోండి. చాలా రోజుల నుంచి నేను అంటా ఉన్నాను, మీరు చేశారో లేదో మరి తెలియదు నాకు. ఎవరైనా చేయకపోతే ఇంక ఇప్పుడు చెయ్యండి, మళ్ళీ పూలు వస్తాయి. ఇంక ఈ కొమ్మకి ఇదిగోండి చివరి, ఇది చివరి అయిపోయింది చూడండి. ఈ ఆకంతా తీసేస్తా.
వెనకటి రోజుల్లో ఇళ్ళ ముందల పెద్ద పెద్ద మల్లె చెట్లు ఉండేవి కదండి. చేతితోటి దూసిపోసేవాళ్ళు, కొమ్మ దూసేవాళ్ళని, ఆకు దూసేవాళ్ళని పెద్దవాళ్ళు చెప్తా ఉంటే తీసేస్తుండేవాళ్ళు. ఇప్పుడు మనకి చిన్న చిన్న మొక్కలు కదండి, కుండీలలో జాగ్రత్తగా చేసుకోవాలి. ఎక్కడొక్కరు కొమ్మ కట్టయినా మళ్ళీ చెట్టు పాడైపోద్ది. ఇక్కడ ఇంక ఈ చెట్టును కూడా ఇట్లాగే చేయాలండి. చూడండి, ఈ ఆకు అయితే ఈ మొక్క ఒకటి బలంగా బాగా పెరుగుతుంది. ఇది కొంచెం డల్ అవుతుందండి. దీనికి నేను వేరే కుండీలో తీసి వేరే కుండీకి పెడదాం అనుకుంటున్నా. ఒక మొక్కను ఒక చెట్లు ఒక టబ్బుకి ఒక మొక్క అయితే సరిపోద్ది అనిపిస్తుంది. ఇప్పుడు తీయనులేండి, కొంచెం ఎండ సెగ తగ్గినాక వచ్చే నెలగానే అట్లాగా తీస్తా. ఇదిగండి ముదురాకులు అయిపోయి పురుగు వచ్చి పాడైపోయింది. ఇట్లా కట్ చేయాలండి. ఇదిగండి కనిపిస్తుందా? ఇది కూడా ఈ కొమ్మ చివర్లో వస్తుందండి చిగురు. అది ఉంచుతాను కొమ్మ, ఆకు వరకు తీసేస్తే. ఈ చివరండి, ఇదిగోండి కనిపిస్తుంది నాకు ఇక్కడ, అది పైకి వస్తుంది ఆకు. ఇక్కడ ఈ కొమ్మ ఎండిపోయింది చూడండి. ఇలాంటి ఇక్కడ తీసేసుకుంటే ఇక్కడ కొత్త చిగురు వస్తుందండి. ఇదిగోండి ఇక్కడ మొదలైంది, ఇక్కడికైనా కట్ చేసేయచ్చండి. చూడండి, ఇదిగోండి చిగురు ఇక్కడ తీసేస్తానండి. ఆ కొమ్మ కూడా కట్ చేస్తున్నా, రెండు కొమ్మలు పోయినాయి. ఇట్లా ఇప్పుడు ఇది మొత్తం తీసేసినట్టే ఈ కొమ్మకి ఈ కింద ఆకులన్నీ. ఇది కూడా అంతే దూసేస్తున్నా అట్లాగా. అంటే చిగురు ఆకులు ఉంటాయి ఎక్కడన్నా అని చెప్పి ఒక్కొక్క ఆకు తీసేస్తున్నానండి.
ఇప్పుడు ఇదంతా శుభ్రం చేస్తే ఈ మొక్కకి హాయిగా ఉంటుందండి, ప్రశాంతంగా. ఇది ఇంతవరకు తుంచేస్తానండి. ఈ ఆకులు కూడా తీసేస్తా. చిగురు మొదలవుతుందిలేండి. ఇదిగండి ఇక్కడ, ఇదిగండి చిగురు కనిపిస్తుంది, ఇదిగోండి ఇది. అందువల్ల ఈ ఆకులు తీసేసిన ఆ చిగురు త్వరగా వస్తుంది. మనం ఇచ్చే బలం అంతా చిన్న కుండీలు కదండి, ప్రతి ఆకు ప్రతి కొమ్మ తీసుకుంటుంది మనం ఇచ్చేది. ఆ కింద గడ్డి మొక్కలు కానీ ఏమన్నా ఉన్నా అన్నీ తీసేసుకుంటే శుభ్రంగా ఉంటుందండి. చూడండి, ఇక ఇదంతా తీసి చూపిస్తానండి. ఇదిగండి మొత్తం దూసేసాను. నాకు ఇప్పుడు 2 గంటల పైనే పట్టిందండి ఇదంతా శుభ్రంగా చేసేసరికి. మొత్తం తీసేసాను చూడండి. ఈ చిగుర్లు ఉంచా. ఇంక దీనికి compost ఇస్తానండి ఇప్పుడు. ఇదిగండి మొత్తం క్లియర్ అయిపోయింది చూడండి. compost ఇస్తానండి ఇప్పుడు. ఇదిగోండి ఇందులో ఉంది. ఇది ఇంతకుముందు నేను తయారు చేసిన compost అండి. ఈ వీడియో ఎవరన్నా చూడకపోతే చూడండి. జామ మొక్కలకు కూడా ఇచ్చానండి ఇప్పుడు. అది కూడా వీడియో పెడతా చూడండి. ఇప్పుడు ఇది తీసి వీటికి ఇచ్చి చూపిస్తానండి. ఇదిగో ఇట్లా తీసుకోవటం, ఇంకేం లేదు. ఎనీ టైం అంటాను, ATM any time మట్టి, ఎనీ టైం compost, ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా తీసుకోవటం, అలా వేయటం. ఇది అట్ట. ఇప్పుడు ఈ చెట్లు ఇంకా బాగా వస్తాయి. ప్రతి మొక్కలకి మనకి ఇట్లా ఉంటే ఉపయోగించుకోవచ్చండి. ఏ చెట్టుకి కావాలంటే ఆ చెట్టుకి కొనక్కు రాకుండా బయటికి వెళ్ళి అవసరమైతే తెచ్చుకోవాలండి బయట కూడా. ఇట్లా ఇస్తానండి, చూపిస్తాను ఉండండి వేసిన తర్వాత. ఎందుకండి ఇట్లా అన్నిటికీ వేసానండి, వీటన్నిటికీ వేసాను. దీనికి కొంచెం ఉంది వేయాలి. ఇదిగోండి మట్టి మెత్తగానే ఉంది, కుండీల్లో తవ్వే పని లేదు, బాగానే ఉందిలేని ఇంకా తవ్వటం ఏం లేదు, డైరెక్ట్గా ఇచ్చేసానండి. అది ఇంక ఇది చెప్తా కదా, ఇంక 5-6 నెలలు మనం ఇంకేమీ చేయబనలేదండి వీటికి. అయితే ఇక్కడ ఇంకొకటి ఉంది కదా, చనిపోయే స్టేజ్లో కింద నుంచి పైకి తీసుకొచ్చి పెట్టాను అని చెప్పే కదండి. దీనికి కూడా ఇద్దామని ఇప్పుడే ఆకు దూసేసాను. మొగ్గలు చూడండి మళ్ళీ, ఇదిగండి ఇదిగండి మొగ్గలు, అన్ని మొగ్గలు వస్తున్నాయి. ఇది బతికి నాకు ఆనందాన్ని ఇస్తుందండి. దీనికి కూడా కొద్దిగా ఇద్దాము. దీంట్లో బాగా తమ్మ చెట్టు కూడా ఉందండి. గోంగూర మొక్క ఉంది, గోంగూర కోస్తున్నా అప్పుడప్పుడు. పుదీనా పొన్నగంటి ఆకు ఉంది, బాగా వస్తుంది పొన్నగంటి ఆకు కూడా. ఇంక ఇట్లా బలం ఇచ్చుకున్నామంటే బాగుంటుందండి. మిరప మొక్క ఒకటి ఉందండి ఇక్కడ, ఎప్పుడో గుచ్చుంటా వస్తుందిలేండి అట్ట. ఇంక వీటికన్నిటికీ ఇది బలం అండి. ఇది ఒకటి కొమ్మ మొన్న అక్కడ విరిగిపోతే తీసుకొచ్చి ఇక్కడ గుచ్చానండి. అలోవెరా కొమ్మ బతికిద్దులేని. ఇదండి మల్లె చెట్లకి ఇట్లా కటింగులు చేసుకొని ఆకు దూసేసి మళ్ళీ పూలు తెప్పించుకోండి ఇట్లా. మళ్ళీ ఇప్పుడు ఈ సీజన్ ఇంకా అయిపో వస్తుంది కదండి మల్లెపూల సీజను. నేను ఎప్పుడో చేయాల్సింది, నాకు లేట్ అయిపోయింది. మీరు అందరు చేసి ఉంటారని అనుకుంటున్నా. ఓకే అండి, మల్లె చెట్ల గురించి ఇంక ఇదేనండి. చూడండి పూలు. సరే అయితే ఇంక ఈ మొక్కల గురించి ఇంతే ఈ వీడియోలో, మల్లె మొక్కల గురించి. ఓకే అండి, ఉంటానండి అయితే. బాయ్ అండి.